హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇంట్లోనే ఈజీగా Zandu Balm ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. Zandu Balm ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ingredients వచ్చేసి ఫస్ట్ది Vaseline అండి, పెట్రోలియం జెల్లీ అంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి కర్పూరం. నెక్స్ట్ వచ్చేసి Methyl salicylate. నెక్స్ట్ వచ్చేసి దీన్ని పుదీనా పువ్వు అంటారండి, Menthol crystals. ఇవి Zandu Balm బాటిల్స్ అండి. సేల్ పర్పస్కి అయితే Zandu Balm బాటిల్స్ తీసుకోవచ్చు. లేదు మనము ఇంట్లో వరకే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా జార్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ మెటీరియల్ వచ్చేసి పచారీ షాప్స్లో దొరుకుతుందండి. ఇది కిట్ లాగా ఉండిద్ది. Zandu Balm material అని అడిగితే వాళ్ళు ఇస్తారు. ఒకవేళ ఈ మెటీరియల్ మీకు దొరకకపోతే నా నంబర్కి వాట్సాప్ చేయండి, నేను కొరియర్ చేస్తాను. డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేయాలండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని Vaseline, అదే పెట్రోలియం జెల్లీ ఉంది కదా, అది బౌల్లోకి వేసుకొని ఫస్ట్ దాన్ని మెల్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో వాటర్ పోసి దానిపైన ఒక స్టాండ్ పెట్టి వాటర్ బాయిల్ అయ్యాక ఈ బౌల్ తీసుకెళ్ళి దాని మీద పెట్టి మెల్ట్ చేయాలి. Vaseline త్వరగానే మెల్ట్ అయిపోతుందండి. Vaseline మెల్ట్ అయ్యాక నెక్స్ట్ వచ్చేసి కర్పూరంని యాడ్ చేయాలి. కర్పూరం కరగడానికి కొంచెం టైం పడుతుంది, అందుకని పౌడర్లా చేసి Vaseline మిక్స్లో యాడ్ చేయాలి. స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ ఉంటే కరిగిపోతుందండి కర్పూరం. కర్పూరం బాగా కరిగాక మెంతాల్ని యాడ్ చేయాలి. ఇది క్రిస్టల్స్లా ఉంటాయండి, వెంటనే కరిగిపోతుందండి. ఇది వేసాక కొంచెం సేపు మిక్స్ చేస్తే వెంటనే కరిగిపోతుంది. మెంథాల్ కూడా మెల్ట్ అయ్యాక నెక్స్ట్ Methyl salicylate ఉంది కదా, ఈ లిక్విడ్ ఉంది కదండి, ఇది కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. లమ్స్ ఏం లేకుండా చూసుకోండి. మొత్తం బాగా మెల్ట్ అయ్యాక దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేయాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక బాటిల్స్లోకి ఫిల్ చేసుకోవాలి. మనం సేల్ పర్పస్కి అయితే Zandu Balm బాటిల్స్లో ఫిల్ చేసుకోవాలండి. లేదు అనుకుంటే ఇలాంటి జార్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఈ మొత్తం లిక్విడ్ వచ్చేసి 10 Zandu Balm బాటిల్స్లోకి సరిపోతుందండి. ఒక్క Zandu Balm బాటిల్లో వచ్చేసి 8 గ్రామ్స్ వరకు లిక్విడ్ పడుతుంది. జండు బామ్ని బాటిల్స్లోకి ఫిల్ చేశాక ఒక 2 మినిట్స్ వరకు బాటిల్ క్యాప్ క్లోజ్ చేయకుండా ఉంచి తర్వాత క్యాప్స్ క్లోజ్ చేసే ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టేస్తే Zandu Balm అంతా సెట్ అయిపోతుందండి.
headache కి, body pains కి, మజిల్ పెయిన్స్కి బాగా యూజ్ అవుతుందండి. మనం పెయిన్ ఉన్న చోట కొంచెం అలా రబ్ చేసి వదిలేస్తే పెయిన్ తొందరగా తగ్గిపోతుంది. మేమైతే అసలు బయట నుంచి జండు బామే కొనమండి. నేను చాలా ఇయర్స్ నుంచి ఈ జండు బామ్నే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అందరూ ఇదే యూజ్ చేస్తారు. మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అడిగి మరీ చేపించుకుంటారు Zandu Balm చేసి ఇవ్వమని. కోల్డ్ కాఫ్ ఉన్నా కూడా ఆవిరి పట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా వరకు పచారీ షాప్స్లో ఈ మెటీరియల్ దొరికిద్దండి. ఒకవేళ మీకు కనుక ఈ మెటీరియల్ దొరకకపోతే నేను పంపిస్తాను కూడా చెప్తాను. ఫుల్ కిట్ అయితే బాటిల్స్లో కలిపి అయితే 250 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. బాటిల్స్ వద్దు అనుకుంటే 200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఒకవేళ మీకు అవసరమైతే నాకు వాట్సాప్ చేయండి.